ఓం శ్రీ సుధీంద్రాయ నమః. శ్రీ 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 సుధీంద్రబాబు గారితో భక్తుల అనుభవాలు. శ్రీ సుధీంద్రబాబు గారి చుట్టూ ఎప్పుడూ దేవతలు సంచరించేవారు. సిద్ధాపురంలో బాబుగారు ఉన్న రోజులలో పెద్ద పెద్ద రాజులందరూ బాబుగారిని జాగ్రత్తగా చూచేవారు. పొలాలు అవి కొన్నారు బాబుగారు. కొన్న తర్వాత వాళ్లతో, నాన్న రామాలయం ఒకటి కడుదాం, ఇటుకలతో కాదు. తిరుపతి గుడి కట్టినప్పుడు నాతో పనిచేసిన వారు ఉన్నారు, వాళ్లను తీసుకువద్దామన్నారు. వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. పెద్ద తిరుపతి కట్టడం ఏమిటి, ఎప్పటి పెద్ద తిరుపతి, అప్పటి వాళ్లను తీసుకురావడం ఏమిటి అనుకున్నారు అక్కడ వాళ్ళందరూ. మొత్తానికి శిల్పులను తీసుకొచ్చారు. గుడి నిర్మాణానికి కావలసిన రాయి చూపించి ఆ రాయే శాశ్వతమని అన్నారు. ఆ రామాలయాన్ని నేను దర్శించలేకపోయాను. నా కూతురు, భార్య, నా బంధువులు, స్నేహితులు దర్శించారు. అక్కడ పొలాలు గుడివారికే అర్పించారు. కానీ ఏ పని ఎవరికి అప్పచెప్పినా అది వారి అంతరాత్మతోటి పరిశుద్ధమైన మనస్సుతో చేసేవారికే అప్పగించారు. మామూలుగా వ్యవహారంలో అవకతవకలు లేకుండా చూసే మనుషులకు అప్పజెప్పారు. ఇవాల్టి వరకు అలాగే సక్రమంగా జరుగుతున్నాయి. ఆ నిర్ణయంలో బాబుగారు స్కానింగ్లు తెలిసిపోతుంది. మాలాంటి వాళ్లను ఎంతోమందిని ఉద్ధరించారు. చక్కటి జ్ఞానాన్ని మనకిచ్చినందుకు ఆనందించాలి. అంటే బాబుగారి దగ్గర ఉండే ప్రతి జీవి వారి యొక్క అర్హత బాబుగారికే తెలుసు. అలాగే సిద్ధాపురంలో ఉన్న సిద్ధాపురంలో అన్నీ అప్పచెప్పాక అక్కడ ఉన్న వారందరికీ ఎవరెవరు ఏ రంగాలకు అర్హులో చెప్పారు. ఇక్కడికి వచ్చాక పన్నెండు సంవత్సరాలు బాబుగారు ఎక్కడికి వెళ్ళారో తెలియదు. ఒకరోజు తణుకులో ఆనందరాజు గారింటికి ల్యాండ్లైన్ ఫోన్ వచ్చింది. తాడేపల్లిగూడెం ఫ్లైఓవర్ వద్ద బాబుగారు ఉన్నారట. తణుకు నుండి పది కార్లు బాబుగారు కోసం వెళ్ళిపోయాయి. ఆ విషయం నాకు తెలిసింది. ఎప్పుడో వెళ్ళిపోయిన బాబుగారిని చూడాలనిపించింది.
రోజు స్నానం చేసి సూర్యాలయానికి వెళతాను పొద్దున్నే. అప్పుడు సూర్యాలయం అనేది ఒక డాబా, చిన్న గది, ఒక బ్రహ్మగారు, ఆయనకు ముగ్గురు ఆడపిల్లలు, సూర్యోపాసకులు. అక్కడే పెంకుటిల్లు, దాని పక్కన ఒక గది, అందులో సూర్యుని విగ్రహం. కళ్యాణ్ గారు అని నాకు మిత్రులు. నాతో మీరు రోజు సూర్యాలయానికి వెళ్ళండి అన్నారు. అలా వెళ్ళడం మొదలుపెట్టాను. మొదట బాబుగారిని చూద్దామని సూర్యాలయము, తర్వాత అవతల వీధిలో ఆనందరాజు గారి ఇల్లు లోపలికి వెళ్ళగానే బాబుగారు ఒక్కరే ఉన్నారు, ఎవరూ లేరు. చిన్న అంగవస్త్రం కట్టుకున్నారు. పక్కనే కాకి సంచి, సిగరెట్ కాలుస్తున్నారు. వెళ్ళగానే నమస్కరించాను, కాళ్ళు నొక్కాను. కూర్చో నాన్న, ఎక్కడికి బయలుదేరావు అన్నారు. సూర్యాలయానికి అని చెప్పాను. వెంటనే కాగితం తీసుకుని దానిపై గోత్రనామాలు వ్రాసి ఒక నోట్ల కట్ట ఇచ్చారు. ఆ కట్ట పూజారికి ఇచ్చి నిత్యము దీపారాధన చేయమని చెప్పు అన్నారు. ఆ రోజు నుంచి నేటికి బాబుగారి గోత్రనామాలతో స్వామికి నిత్య పూజ జరుగుతోంది. తరువాత బాబుగారు అమ్మగారింటికి వచ్చారు. వారికి కూడా ఉండేవాణ్ణి. ఈ చుట్టుపక్కల పొలం కొనాలని ఉందిరా అన్నారు. అదేమిటి బాబుగారు, మొన్ననే కదా వచ్చారు, అప్పుడే పొలం కొనాలంటున్నారు అని నా మనసులో అనుకున్నాను. పాలంగిలో నా మిత్రుడు బోస్ అనే వారితో చెప్పాను. మా వాళ్ళు ఆరు ఎకరాలు అమ్ముతామంటున్నారు, ఉండ్రాజవరానికి పొలము పుంతలో ఉంది అని చెప్పాను. పొలం ఖాయపరిచాం. బాబుగారు అక్కడే మకాం ఉంటున్నారని తెలిసింది. నేనే బయలుదేరి వెళ్ళాను. బాబుగారు పొలం మధ్యలో నిలుచొని కర్ర చంకలో పెట్టుకుని తూర్పు వైపునకు చూస్తున్నారు, సిగరెట్ కాలుస్తూ. నన్ను చూసి, ఎరా పొలం ఎలా ఉందిరా అన్నారు. బాగుంది బాబుగారు అన్నాను. బాబుగారు తూర్పు వైపుకు చూస్తూ, మళ్ళీ పొలంలో అడుగు పెట్టారా, కాళ్ళు విరగ్గొడతా రండల్లారా అన్నారు. అప్పుడు తూర్పు వైపుకు చూస్తే రెండు పాములు పడగవిప్పి ఆడుతున్నాయి విడివిడిగా. అప్పుడు నాకేమీ అనిపించలేదు. బాబుగారు మకాంలోకి వచ్చేశారు. టీ త్రాగాము, కాసేపు మాట్లాడుకున్నాం. బాబుగారు ఉన్న చోట్ల దేవతలు ఉంటారు అని ఇప్పుడు అనిపిస్తోంది. ఎన్ని జన్మల బంధమో తెలియదు. ఆ అనుభూతిని ఇప్పుడు పొందుతూ ఈ శరీరం ఎంత త్వరగా వదిలేసి వారి చెంత చేరుతాం.
ఎటువంటి రూపంలో వారి దగ్గర ఉంటాము, ఇవన్నీ చక్కని విషయాలు. ఇవి సామాన్యులకు అర్థం కావు, కొంతమందికే అర్థమవుతాయి. బాబుగారి గురించి బయట ఎందుకు మాట్లాడడం అంటే ఎందుకు మాట్లాడమంటే మహాత్ముల గురించి పరిజ్ఞానం ఉన్నవాడే మాట్లాడాలి. రత్నం విలువ దానిపై రీసెర్చ్ చేసిన వాడికే తెలుస్తుంది అది రత్నమని. ఒకరోజు చేతక్పై వెళ్ళాను శ్రీ బాబుగారి దగ్గరకు. లోపలికి వెళ్ళి దండం పెట్టుకుని కూర్చుంటే బాలకృష్ణ కొట్టు దగ్గరికి వెళ్ళి బాక్స్ సిగరెట్లు తీసుకురారా అన్నారు. బయలుదేరి బండి తీస్తున్నాను. చాలా పెద్ద త్రాచుపాము, గోధుమ రంగులో ఉంది. చాలా పెద్ద సర్పం. అది నా ముందు నుంచే చాలా నెమ్మదిగా వెళ్ళింది. నేను అలాగే నిల్చొని ఉన్నాను. బాబుగారి దగ్గర కానీ వెనక్కు కానీ వెళ్ళలేదు. అది వెళ్ళిన తర్వాత తణుకు వెళ్ళి సిగరెట్ తీసుకుని వచ్చాను. బాబుగారు పక్ బాబుగారు పక్కన బోలెడు సిగరెట్ పెట్టెలున్నాయి. బాబుగారండి, బండి తీసుకుని వస్తుంటే ఒక పెద్ద సర్పము ఒకటి ముందు నుంచి వెళ్ళిపోయిందండి అన్నాను. రేయ్, అది నాగమ్మరా, అది ఏమీ చేయదన్నారు. అది ఒక మధురానుభూతి. అది ప్రతినిత్యం బాబుగారి ముందు నుంచి వెళ్ళేది, ఎవరికీ కనపడేది కాదు. ఒకరోజు పెద్ద సర్పము పక్కనే ఉన్న నూతిలో పడిపోయింది అని ఎవరో చెప్పారు. అప్పుడు బాబుగారు ఆ నూతిలో పెద్ద నిచ్చెనలు రెండు తెప్పించి అందులో వేసి వదిలేయండి అని చెప్పారు. అలానే చేశాం. బాబుగారు కుటీరం చుట్టూ సర్పాలు తిరుగుతుండేవి. మాది ఒక లోకము, మాది ఒక లోకం, మా లోకం. ఒకే మాటకు రెండు అర్థాలు ఉంటాయి. దయచేయండి అని లోపలికి పిలుస్తాం. మాట్లాడడం ఇష్టంగా లేకపోతే ఇక మీరు దయచేయండి అంటాం. పాలంగిలో ఒక చిన్న తాటాకు పాక ఉండేది. ఒక అతను అక్కడ రోజు ఇడ్లీలు అమ్మేవాడు. బాబుగారు అక్కడికి వెళ్ళి తిని వచ్చేవారు. బాబుగారితో వచ్చిన వాళ్ళందరికీ బాబుగారే డబ్బులు ఇచ్చేవారు.
ఆ హోటల్ యజమాని అంత శుచిగా శుభ్రంగా అరిటాకు వేసి అందులో టిఫిన్ ఇచ్చేవాడు. బాబుగారు కాలు మోపిన ప్రదేశంలో ఈరోజు పెద్ద పెద్ద భవంతులైపోయాయి. అలాగే తణుకులో కూడా చాలా నేను చూశాను. ఒకరోజు పొద్దున్నే లోనాపై బాబుగారు మా ఇంటికి వచ్చారు. ఒరేయ్ రారా టిఫిన్ చేద్దాం అని ఒక హోటల్కి తీసుకెళ్లారు. ఇప్పుడు ఆ ప్రదేశంలో పెద్ద పెద్ద భవంతులైపోయాయి. మహాత్ములతో ప్రయాణము మనలో ఎంతవరకు అంతవరకే. ఎంత ప్రయత్నించినా ముందుకు ఒక్క అడుగు కూడా వేయలేం. కాకరపర్రులో ఒక బిల్డింగ్ కట్టి ఒక బ్రాహ్మణ కుటుంబానికి ఇచ్చేశారు. మనకు ప్రాప్తించే కర్మలు మహాత్ముల స్పర్శ వల్ల కానీ, వాక్కు వల్ల కానీ, దర్శనం వల్ల కానీ పరిపక్వత చెందుతాయి. ఉండడానికి కాకరపర్రులో ఇల్లు కట్టి బ్రాహ్మణులకు ఇచ్చివేసిన ఇంటి సన్నివేశమే ఉదాహరణ. ఎన్నో ఆపదల నుండి, ఎన్నో కష్టాల నుండి మనలను కాపాడుతూ రక్షించిన మహనీయులు బాబుగారు. అటువంటి వారితో సన్నిహితంగా మసలిన మనకు ఏ పూర్వజన్మ సుకృతము ఇంత చక్కటి అవకాశం కల్పించిన బాబుగారికి ఎన్ని జన్మలైనా రుణపడి ఉండాలి. ఇవన్నీ కూడా శ్రీ సూర్యనారాయణ రాజు గారు చెప్పినటువంటి అనుభవాలు. శ్రీ లో వజ్ర వైఢూర్యాల జలప్రవాహము చూపించిన శ్రీ సుధీంద్ర బాబు గారు. అహోబిలంలో పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన బాబుగారి ఉపనయనం జరిగింది. బాబుగారు అక్కడే ఉన్నారు. ఆడవారికి మగవారికి కొండపైకి వెళ్ళడానికి జీపులు, కార్లు, భోజన ఏర్పాట్లు ఉండడానికి బస సౌకర్యాలు అతి వైభవంగా చేశారు. ఐదు రోజులు ఉండడానికి అందరికీ అన్ని ఏర్పాట్లు చాలా వైభవంగా ఏర్పాటు చేశారు. అప్పుడు నేను వెళ్ళలేదు, చాలా చిన్నపిల్లవాడిని. ఈ మధ్య ఒక లాయర్ గారు కాకరపర్రు నుండి వచ్చారు. ఆయన నా స్నేహితుని ఇంటికి వచ్చినప్పుడు ఆయన స్నేహితుడు బాబుగారి ఉపనయనానికి వెళ్ళినప్పటి సందర్భంలో జరిగిన అనుభవం చెప్పారు.
రాత్రి పన్నెండు గంటల సమయంలో అసలే కీకారణ్యం, రాత్రి కొండపైన ఎవరు ఉండరు. అటువంటి టైంలో రండి లోపలికి వెళదాం అని బాబుగారు తీసుకుని వెళ్ళారు కొంతమందిని. ఒకసారి దండం పెట్టుకోండిరా అంటే అంతా దండం పెట్టుకున్నారు. కళ్ళు తిరిగి తెరిచే సమయానికి నవరత్నాలు, పచ్చలు, వజ్రవైఢూర్యాలు, మణులు, మాణిక్యాలు అవేవి అక్కడున్నవే ఏవి రాళ్ళు రాళ్ళలాగా కనపడలేదు. ప్రవాహంలో వెళ్ళిపోతున్నాయి. ఎక్కడ వాళ్ళు అక్కడే బిగిసిపోయారు. ఎంతో పెద్ద వెలుతురుతో కాంతి ప్రవాహం కింద వెళ్ళిపోతుంటే ఎక్కడి వాళ్ళు అక్కడే నిర్ఘాంతపోయారు. ఎరా ఏమైనా తెచ్చుకుంటారేమిట్రా అన్నారు బాబుగారు. కొంతమంది తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తే అవి రాళ్ల కింద మారిపోయాయి అని లాయర్ గారు చెప్పారు. కింద నరసింహస్వామి వారి గుడి పెద్దది. పైన జ్వాలా నరసింహస్వామి దగ్గరకు వెళ్ళడానికి చాలా కష్టం. జ్వాలా నరసింహ స్వా వరకు నేను వెళ్ళాను. కింద నరసింహస్వామి గుడిలో పెద్ద గ్రిల్ ఉంటుంది, అంటే ఆ ప్రదేశము తొక్కకూడదని. అలాగే పైన గుహ ఉంటుంది, అక్కడ నరసింహస్వామి అమ్మవారి విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ అహోబిలంలో ప్రపంచాన్ని కొనే అంత నిధి ఉందని అంటారు. ప్రధానమంత్రి పివి నరసింహారావు గారి హయాంలో అమెరికా నుండి మంది మార్బలంతో శాస్త్రవేత్తలు వచ్చి చూసి రిపోర్ట్ ఇవ్వడానికి ప్రయత్నించి విఫలమయ్యారు. నేను ఒకసారి బాబు గారిని గుప్త నిధులు అంటే ఏమిటండి, ఈ గుప్త నిధుల గురించి చాలామంది ఎందుకు ప్రయత్నం చేస్తారు అని అడిగాను. తర్వాత నా దగ్గరకు కొంతమంది పోలీసులు తమ బలగాలతో వచ్చి బాబుగారి దగ్గరకు తీసుకెళ్ళమని అడిగారు. అది కుదరదు బా అది కుదరదు, బాబుగారి పర్మిషన్ కావాలి. అదీ కాకుండా మీరెవ్వరో నాకు తెలియదు, పరిచయం లేని వాళ్లను అసలు తీసుకుని వెళ్ళను అని చెప్పాను. తర్వాత సరే చూద్దాం ఏం జరుగుతుందో అని వారిని బాబుగారి దగ్గరకు తీసుకుని వెళ్ళాను. బాబుగారు వారిని ఎందుకు వచ్చారు, ఏమిటి విశేషం అని అడిగితే, ఒరిస్సాలోని ఒక కొండ మీద పది ఇంటూ పది అడుగుల డ్రమ్ములు కొండ మీద ఉన్నాయి.
అవి కూడా గానుగ సున్నంలో కట్టేసి ఉన్నాయి. వాళ్ళ దగ్గర మ్యాప్ ఉంది. ఆ మ్యాప్ పట్టుకొని గుప్త నిధుల వివరాలు వాళ్ళు తెలుసుకుని వెళ్ళారు. మళ్ళీ మొదలుపెట్టి సాధ్యం కాక వెనుకకు తిరిగారు. దానిపై వారు చాలా చోట్ల తిరిగి ఇక్కడికి వచ్చారు. ఈ కథంతా మనకు అనవసరం అని అనుకుని బాబుగారి దగ్గరకు వెళ్ళాను. ఎరా ఎలా వచ్చావన్నారు. గుప్త నిధుల గురించి అడిగారని చెప్పాను. గుప్త నిధులు తప్పురా, వాటి జోలికి ఎవరు వెళ్ళకూడదు. నిధులు రాజవంశీకుల వారివి, అవి భూమిలోనే ప్రయాణం చేస్తుంటాయి. వాటిని ఎవరైనా ముట్టుకుంటే లేనిపోని అనర్థాలు వస్తాయి. వాళ్ళ దారిని వాళ్ళని వెళ్ళిపోని అన్నారు. తర్వాత వారి మాటే లేదు. ఒకసారి యమునా పుష్కరాలకు వెళ్ళాము. వీడు వద్దురా అన్నారు. కాదండి, నేను వస్తానన్నాను. సరే అని రిజర్వేషన్ చేయించేశారు. ఢిల్లీ నుండి ఋషికేశ్ వెళ్ళాము. అక్కడ ఆంధ్ర ఆశ్రమం ఉంది. అక్కడ అందరూ అక్కడ అందరి పేర్లు తెలుగు వాళ్ళవే. అక్కడ ఎన్ని బస్సులైనా పడతాయి. వంట సామగ్రి ఇస్తారు. ఎవరైనా యాత్రికులు వండుకుని తినవచ్చు. ఆ పక్కనే నది. అక్కడికి తీసుకుని వెళ్ళారు బాబుగారు. నన్ను పంపి పక్కనే వెంకటేశ్వర స్వామి గుడి, ఆ పక్కనే ఒక ఇల్లు ఉంటుంది. అక్కడికి వెళ్ళి అక్కడ ఒక ముసలావిడ ఉంటుంది. ఆవిడకు ఇంతమందికి భోజనం వండమండి అని చెప్పండి అన్నారు. అలానే చెప్పాము. భోజనం అయిన తర్వాత అక్కడి నుంచి యమునా పుష్కరాలకు బయలుదేరాము. వెళ్ళే ముందు చెప్పారు, మళ్ళీ ఇక్కడికే వచ్చేద్దాం రాత్రికి అని. నదిలో స్నానం చేశాం. నదీ ప్రవాహము చాలా వేగంగా ఉంది. గొలుసులు అవి ఉన్నాయి. విపరీతమైన ఎండ. ఒక లుంగి, ఒక టవల్ మాత్రమే తీసుకుని వెళ్ళాము. పదిహేను ఇరవై మంది ఉన్నాము. ఇవన్నీ ఏమిటంటే మనం చేసుకున్న కర్మలన్నీ ప్రక్షాళన చేయడానికి అని ఇప్పుడు అర్థమవుతోంది. అప్పుడు అర్థం కాలేదు. పుష్కర స్నానం అంటే ఏమిటో కూడా జ్ఞానము లేని సమయంలో తీసుకుని వెళ్ళారు మమ్మల్ని. అలాగే కృష్ణా పుష్కరాలు, యమున గోదావరి పుష్కరాలు బాబుగారితో చేసే పుణ్యభాగ్యం మాకు దక్కింది.
ఇంతకీ విశేషం ఏమిటంటే, ఏ పుష్కరంలోనూ బాబుగారు స్నానం చేయడము నేను చూడలేదు. అంటే ఏమిటి అంటే, సృష్టి అంతా వ్యాపించి ఉన్న ఆయనకు ఎక్కడ కావాలంటే అక్కడ ఉండే ఆయనకు స్నానము చేసినా చేయకపోయినా ఒకటే. ఇప్పటికీ కూడా భక్తులకు కనపడుతున్నారంటే అది మన పూర్వజన్మ సుకృతం. ఇంకా ఏమిటంటే అజ్ఞానంలో బతుకుతున్నాం అంటే ఇంకా కర్మలు మిగిలి ఉన్నాయని. సరే, మేము నది ఒడ్డుకు వెళ్ళాం. ఎండ కాసేస్తోంది. అరే కొంతసేపు ఆగండి, వర్షం పడుతుంది, తర్వాత చేద్దురుగాని స్నానం. అప్పటి వరకు ఆ చెట్ల కింద ఉండి రామకృష్ణ అనుకోండి అన్నారు. ఆ వర్షము మామూలుగా కురవలేదు, కుంభవృష్టి వర్షం. ఇంకా రామ లేదు, కృష్ణ లేదు, మాట రావడం లేదు. ఒళ్ళు గజగజ వణికిపోతోంది. ఒక అరగంట పైన కుంభవృష్టి కురిసేసింది. అప్పటిదాకా కిటకిటలాడిన మనుష్యులు ఎవరూ లేరు. ఎవరో జటాజూటములున్న వ్యక్తి, చాలా పొడవుగా ఉన్న ఆయన బాబుగారు నడుస్తున్న పాదాల గుర్తులకు నమస్కరించారు. బాబుగారు ఒకసారి వెనక్కి తిరిగి చూశారు. అంతే, అతన్ని ఏమీ అనలేదు. బాబుగారు ముందుకు, అతను వెనక్కి వెళ్ళిపోయారు. ఆయన ఎవరో మహానుభావులు. బాబుగారు ఎక్కడ కాలు పెట్టినా ఇప్పుడు నాకు అనిపించేది ఏమిటంటే, ఎంతో పవిత్రమైన చోటు అయితే తప్ప ఆయన పాదం పడదు. అలాగే ఆయన పాదాలు పట్టుకునే భాగ్యం నాకు దక్కింది. ఎవరిని దండం పెట్టడానికి ఒప్పుకోని బాబుగారు, ఎవరిని దగ్గరకు రావడానికి కూడా ఇష్టపడని వారు అసలు అంతవరకు రానిచ్చేవారు కాదు. అలాంటిది నాకు మహద్భాగ్యం దక్కింది. అక్కడ పనిచేసే రాముడికి దక్కింది, ధారారం కరణంగారికి దక్కింది. ఏనాడో చేసుకున్న పుణ్యం కాబట్టి ఆ అదృష్టం దక్కింది. ఇలాగా ఎన్నో అనుభవాలు. ఏది చేసినా దాని వెనకాల పరమార్థం దాగి ఉండేది. ఆ పరమార్థము అప్పుడు తెలుసుకోలేకపోయాం. అది తెలుసుకోకపోవడానికి కారణం ఒక్కటే, ఎందుకంటే మనము ఎంతటి వారం తెలుసుకోవడానికి. యశోద తల్లి కృష్ణుని నోరు తెరవమంటే భువన భాండాలు ఒక్క నిమిషం కనపడ్డాయి. ఆవిడ స్పృహ వచ్చి చూస్తే ఆవిడ యశోద, ఆయన కృష్ణుడు అంతే. బాబుగారు కూడా అంతే. బాబుగారు భౌతికంగా లేరు కాబట్టి బాబుగారి అనుభవాలే నెమరు వేసుకుంటున్నాం. బాబుగారు శరీరాన్ని వదిలినప్పుడు మనందరికీ అయోమయ పరిస్థితి. ఆ సమయంలో నేను అక్కడ ఉండడం అదృష్టం. ఆ అదృష్టం ఎవరికీ దక్కదు.
నా ఫ్రెండ్ అనిల్ కుమార్, నేను బాబుగారిని తుడిచిన వస్త్రాలు దాచుకున్నాం. ఇవన్నీ మధురానుభూతులు. బాబుగారు కేదారనాథ్కు తీసుకువెళ్ళారు. గుర్రాలు వచ్చేశాయనుకున్నాను. గుర్రాలు కాదురా, కంచరగాడిదలు అన్నారు బాబుగారు. జాగ్రత్తగా ఎక్కి కూర్చొని అన్నారు. ప్రయాణం సాగింది. పైన గదుల్లో పడుకున్నాం. చలి మామూలుగా లేదు. నాలుగు పరుపులు కప్పుకున్నా చలి ఆగడం లేదు. బాబుగారు గదిలోనికి వచ్చి నాలుగు మూలలా కొవ్వొత్తులు లిగించారు. తర్వాత చక్కగా నిద్రలోకి జారుకున్నాం. పొద్దున్నే లేచాం. కిటికీ తలుపులు తీసి చూశాను. దూరంగా కనపడుతున్నారు బాబుగారు. నదితో మాట్లాడుతున్నారు. సిగరెట్టు కాల్చుకుంటున్నారు. కాసేపు మాట్లాడారు. తర్వాత సంచిలో నుంచి పసుపు, కుంకుమ, బంగారం తీసి నదిలోకి వేశారు. దండం పెట్టుకున్నారు. చేయి చూపించారు. వెంటనే వచ్చేశారు. ఈ మహాత్ముని గురించి ఎంతని చెప్పగలము, ఏమని చెప్పగలము? ఆయనను ఎలా అర్థం చేసుకోవాలన్న అంతు చిక్కని విషయాలివి. ప్రపంచంలో ఇన్ని వేల కోట్ల మంది ఉండగా ఈ అదృష్టము కొంతమంది మా కొంతమందికి మాత్రమే దక్కింది. అందులో మనం ఉండడం, ఆయనతో మనం గడిపాం అన్న ఆనందం, ఇప్పుడు లేరనే బాధ. ఎప్పటికైనా వారిని తలుచుకుందాం. అమ్మా, వారే భగ ఇంతవరకు ఇటువంటి జ్ఞానాన్ని ప్రసాదించినందుకు ఇంతకంటే మనకు కావలసినది ఏముంది? దేనికి లోటు ఉండదు. బాబుగారు మనకు ఏది కావాలంటే అది చూపించేవారు. మనకు అప్పుడు అజ్ఞానం చేత గుర్తించలేకపోయాం. ఇప్పుడు కొద్ది జ్ఞానంతో అవి తెలుసుకోలేదే అన్న బాధ. బాబుగారు ఇప్పటికీ వారి అధిష్టానం నుండి ఆశీర్వదిస్తూనే ఉన్నారు. శ్రీ సుధీంద్ర గురవే నమః.